భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఏకంగా 400 పరుగులకు పైగా భారీ తేడాతో విజయాన్ని సాధించింది. క్రికెట్ చరిత్రలోనే, ముఖ్యంగా టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఇది ఒక అద్భుతమైన మైలురాయి భారత్కు మాత్రమే దక్కిందని చెప్పుకోవచ్చు. ఇక దీనిపైన ఒక్కొక్క ఇంగ్లాండ్ మాజీ ఆటగాడు ఒక్కొక్క రకంగా స్పందించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు గెలవడము అలాగే ఇంగ్లాండ్ జట్టు ఓడిపోవడంతో చాలామంది ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు భారత జట్టు తప్పుడు డిఆర్ఎస్లు ఇచ్చిందని ఏవేవో నానా రకాల మాటలన్నారు. వాటన్నిటిని తిప్పికొడుతూ కూడా కొంతమంది ఇంగ్లాండ్ మాజీలు కామెంట్స్ చేశారు. ఇక ఎవరెవరు ఏమన్నారో తెలుసుకుందాం. జోస్ బట్లర్ ఏమన్నాడు అంటే, ఆట ఆశాంతం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. రియల్ క్రికెట్ అభిమానులకు ఈ యొక్క మ్యాచ్ అనేది చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ముఖ్యంగా నేను ఇద్దరు ఆటగాళ్ళని పొగడకుండా ఉండలేకపోతున్నాను. మొదటిది రవీంద్ర జడేజా, తన ఆల్రౌండ్ ప్రదర్శన చాలా బాగుంది. రెండవది యశస్వి జైస్వాల్, తన ఆట భయం బెరుకు లేకుండా ఉంది. ఇక ఇంగ్లాండ్ ఆటగాళ్ళ గురించి చెప్పాలంటే వాళ్ళైతే ఖచ్చితంగా కఠినమైన సాధన అయితే చేయాలి. ప్రాక్టీస్ లోపం వాళ్ళ దానిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది కనుక కొద్దిగా సవరించుకుంటే బహుశా సిరీస్ వాళ్ళు కూడా దక్కించుకోవచ్చు అంటూ జోస్ బట్లర్ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నేను యశస్వి జైస్వాల్ లాంటి ఆటగాడిని చాలా అరుదుగా చూస్తూ ఉంటాను. భయం బెరుకు లేకుండా పరుగులకు పరుగులు, వందలకు వందలు తన స్కోర్ బోర్డ్ని తన ఇంటికి తీసుకెళ్ళిపోవాలి, అంటే ఇంటికి అంటే తన జాతీయ జట్టుకు తీసుకువెళ్ళాలి అన్న ఆకాంక్షతో ఉన్నాడు. ఇటువంటి ఆటగాడు భారత జట్టుకు దొరకడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. తన షాట్ సెలెక్షన్ కానీ, తను మా ఆడే యాటిట్యూడ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఎందుకనంటే ఇంగ్లాండ్ ఏమీ ఆషామాషి జట్టు కాదు, చాలా పటిష్టమైన జట్టు. అటువంటి జట్టును కూడా ఎదుర్కొని 200 పరుగులు చేశాడు అంటే బహుశా యశస్వి కెరియర్కే ఇది పెద్ద మైలురాయి అని చెప్పుకొచ్చాడు. ఇక నాజర్ హుస్సేన్ ఏమన్నాడు అంటే, చాలామంది ఇంగ్లాండ్ ఆటగాళ్ళు టీమిండియాను తప్పుపడుతున్నారు, డిస్రెస్పెక్ట్ఫుల్ అంటూ ఏవేవో చెప్తున్నారు. కానీ నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంగ్లాండ్ బెస్ట్ బాల్ని ఎంచుకుంది. బెన్ డకెట్ కూడా తనకి తగ్గట్టుగానే ఆడాడు. నిజంగా వాళ్ళు కనుక అదే పద్ధతిని ఫాలో అయితే మాత్రం వాళ్ళు జైస్వాల్ని చూసి చాలా నేర్చుకోవాలి. అంతేకాని వాళ్ళు ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ అని అనటం నాకు నచ్చలేదు అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత భారత జట్టు గురించి మాజీ క్రికెటర్ అలాగే ఇంగ్లీష్ కామెంటేటర్ నిక్ నైట్ మాట్లాడుతూ జడేజా అలాగే రోహిత్ శర్మలపై ప్రశంసలు వర్షం కురిపించాడు. రోహిత్ శర్మ ఒక అద్భుతమైన కెప్టెన్ అని, జడేజా గురించి ఎంత చెప్పినా తక్కువేనని, అతని గురించి ఎంత పొగిడినా ఎంత మాట్లాడినా కూడా ఈరోజు నాకు సరిపోవటం లేదని వ్యాఖ్యానించాడు. వీళ్ళిద్దరూ కూడా భారత జట్టుకు మూల స్తంభాలని పొగిడాడు.